బిగ్ బాస్ షోతో పాపులర్ అయిన అర్జున్ కళ్యాణ్ తన ప్రేమ సంబంధాలు, బ్రేకప్స్ గురించి ఓపెన్గా మాట్లాడాడు. రంగస్థలం నటి పూజిత పొన్నాడతో ఆయన డేటింగ్ చేసిన విషయానికి ఆసక్తికరంగా ఉంది. బిగ్ బాస్ షోతో సెలబ్రిటీలుగా మారిపోయిన కంటెస్టెంట్స్ చాలామందే ఉన్నారు. వారిలో అర్జున్ కళ్యాణ్ ఒకరు. హ్యాండ్సమ్ లుక్స్తో ఆకట్టుకునే Arjun Kalyan Bigg Boss Telugu season 6లో పాల్గొన్నారు. ఆ సీజన్లో అర్జున్ కళ్యాణ్ బాగా హైలైట్ అయ్యారు. మరో కంటెస్టెంట్ శ్రీ సత్యతో అర్జున్ కళ్యాణ్ రిలేషన్ గురించి చాలా రూమర్స్ వచ్చాయి. వాసంతి కృష్ణన్తో కూడా అర్జున్ కళ్యాణ్ లవ్ ట్రాక్ నడిపినట్లు రూమర్స్ వచ్చాయి. అయితే అర్జున్ కళ్యాణ్ రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో తన లవ్ ఎఫైర్స్, బ్రేకప్స్ గురించి ఓపెన్ అయ్యాడు. శ్రీసత్యతో కొంతకాలం రిలేషన్లో ఉన్నానని అర్జున్ కళ్యాణ్ తెలిపారు. బిగ్ బాస్ షోలో ఆమెతో మంచి ఫ్రెండ్ షిప్ ఏర్పడింది. బిగ్ బాస్ షో తర్వాత కూడా కొంతకాలం అది కంటిన్యూ అయింది అని అర్జున్ కళ్యాణ్ తెలిపారు. ఇక వాసంతి కృష్ణన్తో లవ్ లేదని, జస్ట్ ఫ్రెండ్ షిప్ మాత్రమే అని అర్జున్ కళ్యాణ్ క్లారిటీ ఇచ్చారు. ఆమెతో చేసిన కొన్ని రీల్స్ బాగా వైరల్ అయ్యాయి. అందువల్ల మా మధ్య లవ్ ఉన్నట్లు రూమర్స్ వచ్చాయని అర్జున్ కళ్యాణ్ అన్నారు. అయితే అంతకు ముందు అర్జున్ కళ్యాణ్ ఓ హీరోయిన్తో పెళ్లి వరకు వెళ్లారు. కొంతకాలం ఆ హీరోయిన్తో డేటింగ్ చేసిన విషయాన్ని అర్జున్ కళ్యాణ్ అంగీకరించారు. ఆమె ఎవరో కాదు, రంగస్థలం చిత్రంలో కీలక పాత్రలో నటించిన పూజిత పొన్నాడ. కొన్ని చిత్రాల్లో ఆమె హీరోయిన్గా కూడా నటించారు. రంగస్థలం చిత్రంలో కథని మలుపు తిప్పే పాత్రలో పూజిత నటించింది. అర్జున్ కళ్యాణ్, పూజిత పొన్నాడ కలసి చాలా షార్ట్ ఫిలిమ్స్లో నటించారు. ఉప్మా తినేసింది అనే షార్ట్ ఫిలిం బాగా వైరల్ అయింది. వీరిద్దరూ రొమాంటిక్ సీన్స్లో కూడా నటించారు. ఆ టైంలో తాను, పూజిత రిలేషన్లో ఉన్నామని అర్జున్ కళ్యాణ్ అంగీకరించారు. చాలా కాలం మేమిద్దరం డేటింగ్లో ఉన్నాం. ఒక సమయంలో పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యాం. కానీ ఆ తర్వాత మా రిలేషన్ వర్కౌట్ కాలేదు. మ్యూచువల్ అండర్స్టాండింగ్తో విడిపోయినట్లు అర్జున్ కళ్యాణ్ తెలిపారు. పూజిత పొన్నాడ కూడా ఓ ఇంటర్వ్యూలో అర్జున్ కళ్యాణ్తో లవ్ ఎఫైర్ గురించి మాట్లాడింది. అర్జున్తో డేటింగ్ చేసిన మాట వాస్తవమే అని తెలిపింది. కానీ ఆ తర్వాత విడిపోయినట్లు పేర్కొంది. అర్జున్ కళ్యాణ్ మరియు పూజిత పొన్నాడ మధ్య సంబంధం పెళ్లి వరకు వెళ్లినప్పటికీ, చివరికి వారు విడిపోయారు. వారిద్దరి మధ్య ఉన్న అవగాహనతోనే వారు విడిపోయారని తెలుస్తుంది.